First time మా బాస్ నవ్వాడరా. ఈ నవ్వాడంటే షో హిట్ అయినట్టే.
అంతేనట.
నెక్స్ట్ టైం డబ్బులు అడుగుదాం. ఇప్పటికీ ఫ్రీ కూపన్తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా.
Oh okay okay.
బార్ అక్కడుంది.
Hi Siddhu,
Oh hi.
I'm Anvitha. And in two words, outstanding show.
Oh thank you very much. You want a beer?
No thanks.
మీరు ఎస్ చెప్పినా నేను ఇప్పించేవాడిని కాదనుకోండి. నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు.
ఏ షోకి డబ్బులు ఇవ్వరా?
మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా. స్టాండప్లో లేనివే మూడండి, సిగ్గు, లజ్జ, డబ్బులు. మీరు నమ్మరు, మొన్న పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి. నేను ఊరుకుంటానా? పొద్దున్నే దాంతో చట్నీ చేసుకుని తినొచ్చా. బ్రదర్ ఓ నిమ్మకాయ కొట్టు.
Okay sir.
దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్. నింబు
మాట్లాడు మాట్లాడు.
నింబు.
సిద్ధు,
ఓ ఆటోగ్రాఫా? Sure sure. హే ఒకసారి పెన్నీవా? దీనిలో అంత మొహమాట పడేదే ఉందండి. షోకి వచ్చారు, thank you very much.
అది
Hope you enjoyed the show.
you totally mistaken. Anvitha, master chef, Avanya group of hotels. మా హోటల్స్లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి. అండ్ వచ్చే షోలో మీ టాలెంట్ని షోకేస్ చేయొచ్చని it'll be a great opportunity.
Oh please తిరిగి చేయండి. కార్పొరేటా? 1 minute. Hi, I'm Siddhu Polishetty, fully corporate, fully professional comedian. Yeah, I can do crypto currency jokes, <laughs> although I have no currency.
I get it, I get it. So let's meet and see where it goes.
Sure sure, నేను రేపు కలుస్తాను. EOD corporate, end of day. Yeah.
Fan అనుకుని ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు. హాయ్.
Hi.
Kavya నా friend, corporate.
Oh corporate, <laughs> nice.
Yeah, I see you tomorrow.
Yeah yeah sure, right.
ఎవర్రా ఫ్యాన్సా?
రే తను
బియర్.
Okay sir.
పెద్ద 5 స్టార్ హోటల్ షెఫ్ అంట. కార్పొరేట్ షో ఛాన్స్ ఇస్తా అంటుందిరా. షో చాలా నచ్చిందంట.
Nice man.
Cheers.
Yes.
Yes.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే
Lucy. ఏ మన మాస్టరు కరివేపాకు చూడు ఎంత ఇచ్చాడో ఫ్రీగా. పట్టించుకోదేంటి మళ్ళీ పూజ?
మీ వల్ల ఎలాగో కావట్లేదని మన వాడికి పెళ్ళవ్వాలని మాంగాటమ్మన్ వ్రతం 6 వారాలు చేస్తున్నాను. ఈసారి చూడండి, తప్పకుండా పెళ్ళైపోద్ది. పట్టండి.
వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడా? కాదు, మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదే. అయినా నాకు పెళ్ళయిందా లేదా? నువ్వు తగులుకున్నావా లేదా?
పోనీ మీకోసం ఒకసారి చేయమంటారా?
చేయవా? ఒక మంచి అమ్మాయి దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా.
అదెవరితో చచ్చింది.
అయినా రాజావారు లేచారా? ఎక్కడున్నాడు?
ఇదిగో నా వంతు అయిపోయింది, మీరెళ్ళి మీ వంతు కానియండి.
11 అయిందే, ఉద్యోగమా మజాకా అసలు? నాన్నల చేతిల్లో పిల్లల కన్నా రిమోట్సే ఎక్కువ సేఫ్. ఎందుకంటే రిమోట్స్ని 2 సార్లే కొడతారు కాబట్టి.
Good joke.
Indian డాడ్స్కి నచ్చని ఫోన్ OnePlus, because దాని ట్యాగ్ లైన్
నెవర్ సెటిల్.
ఏంట్రా ఇది? నీ హ్యాండ్ రైటింగ్లో ఉంది?
ఇది నాన్ రేటింగ్ కాదు నాన్న ఇది. ఓ ఇదా, ఇది నా ఆఫీస్ కాగితాలు, వెనకాలంతా కోడ్ రాసింది.
ఎక్కడుందిరా కోడ్? నాకు కనిపించట్లేదు.
బ్రెయిల్ కోడ్, అది కనపడదు.
కనపడదు నాకు. అవును, ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవర్రా?
Jerry Seinfeld, stand up comedian.
Jerry అంటే మన బాత్రూంలో కనిపిస్తే జెర్రీలు
జెర్రీలు కాక్రోచ్లు కాదు Jerry Seinfeld, American stand up comedian తను.
కదా? Jerry అంటే మన బ్రహ్మానందం లాగా.
అంటే ఆయన సినిమాలో చేస్తారు, స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచొని జోకులు చెప్తారనమాట.
అదే ఊర్లో బుర్రకథలు చెప్తారు అలాగా.
బుర్ర కథ కాదు నాన్న, స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ఫ్యాక్ట్.
అవునరా, వీళ్ళకి ఉద్యోగాలు సజ్జగాలు ఏముండవా?
అదే ఉద్యోగం నాన్న.
నువ్వు
నేను
ఏయ్ బుద్ధిమంతుడిగా ఉండరా, లేకపోతే పీకి పడేస్తారు ఉద్యోగం నుంచి.
ఉద్యోగం దేముంది నాన్న, తొక్కలోది, ఒకటి పోతే ఇంకోటి వస్తుంది.
అంతే అంటావా? గుడ్ గుడ్. అవునరా, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను రా.
ఏంటది?
మీ అమ్మ కూడా చెప్పలేదు.
ఏంటి?
మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు రా. కానీ అది ఎవరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నిన్ను ఇలా ఒక సామాన్యుడిలా పెంచేశానంతే.
Really?
Really
Oh my God daddy, just don't feel my bad.
just అని. బుద్ధిగా ఉద్యోగం చేసుకో, లేకపోతే సంఖ్య నాకు పోతావు. అర్థమైందా? వెళ్ళి రెడీ అవ్వు పా. మరి 1000 కోట్లు ఉన్నాయనుకుంటున్నావా?
జోకా?
నమస్తే సార్.
నమస్తే సీను. ఓ కింగ్స్,
అమ్మగారు ఎలా ఉన్నారు సార్?
బాగున్నారా? కింగ్ కోసం క్వీన్ ఎతుకుతున్నారు.
ఈ మధ్య మీ గురించి ఎంక్వైరీలు బాగా తగ్గిపోయాయి సార్.
ఏంద్రోయ్, మా అమ్మ నాన్నతో పాటు నువ్వు కూడా తయారావా ఏంటి?
ఏదో మీ అభిమానం లేండి సార్.
ఏడు సేవలే కానీ ఓ మంచి కోల్కతా కట్టరా, నేను ఆఫీస్లో అలా మొహం చూపించి వచ్చేస్తా.
Okay sir.
ఏంటి సార్, లంచ్ టైంకి ఇంకా 5 minutes ఉంది, ముందు వచ్చారేంటి?
నీ మొహం చూడాలనిపించిందిరా, అందుకే తొందరగా వచ్చాను. డిప్ప పగులుద్రు రే, పని చేసుకో. లా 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 లా. అందరు లంచ్కి జంపా?
ఒరే, సగం నువ్వే తినేస్తే నాకేది?
ఒరే అరవిందు, సగం తినాలని నీ పేరులోనే ఉంది కదరా. హలో హెచ్ఆర్, మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైంలో కూడా ఆలోచిస్తున్నాను. కొంచెం శాలరీ పెంచండి.
ఏంటి ఫోర్త్ ఫ్లోర్ కా?
ఇంకా పైకి తీసుకెళ్తాను 10th ఫ్లోర్కి.
ఒరే, ఈ జోకులన్నీ నీ స్టాండప్ కామెడీలో వాడితే కనీసం ఎవరైనా అవకాశం ఇస్తారు.
ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్. ఓ ఒరే, నేను వెళ్ళాలి. ఆ బాస్ గాడు వస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ అయ్యి. ఇది ఎవరు తినకండి, నేను వచ్చి తింటాను. హలో అండి, అన్విత గారితో 1 o'clock meeting ఉంది.
టైం చూసారా?
టైం వేస్ట్ అవుతుందని చూడలేదండి.
మ్యామ్ కొంచెం లేట్ అయినా కలవరు. పంక్చువల్గా లేని వాళ్ళంటే అస్సలు నచ్చదు.
ఓ నేను చాలా పంక్చర్ అండి.
ఛా,
పంక్చర్, టైర్ పంక్చర్ అయితే వేసుకొని వచ్చేసరికి లేట్ అయింది.
అవునా? ఈ కథలు నాకు చెప్పారు ఓకే, మ్యామ్కి మాత్రం చెప్పకండి, మిమ్మల్ని గ్రిల్ చేసి పడేస్తారు.
ఓ chef grill, very funny. Siddhu వచ్చాడని చెప్పండి please call.
Ma'am, sorry to disturb you ma'am, actually Siddhu అని ఎవరో వచ్చారు, లేట్ అయింది కలవరు అని చెప్పినా వినట్లేదు.
Yes, that's okay. Ask him to sit in my cabin.
Okay ma'am.
Yeah, I'll be there. Hi Siddhu,
Oh hi.
Me timing ఎప్పుడు ఇంతేనా?
కామెడీ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది మేడం. సో షో ఎవరికండి? అంటే ఎంతమంది ఉండొచ్చు, ఎప్పుడు, ఏంటి?
ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు కొన్ని క్వశ్చన్స్ అడగాలి.
ఆహా, ఓ మీ కంపెనీ పాలసీస్ మీకు ఉంటాయి కదా, ప్లీజ్ షూట్.
మీ ప్రొఫైల్ చూశాను.
యా,
ఇంజినీరింగ్ చేసి స్టాండప్ కామెడీ ఏంటి?
అదే కదండి ప్రాసెస్. అంటే మీరు ఇప్పుడు షెఫ్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయలేదా?
లేదే, షెఫ్ అవ్వాలనుకున్నాను, షెఫ్ అయ్యాను.
వాట్? ఇలా ఎవరి డ్రీమ్ వాళ్ళు డైరెక్ట్గా ఫాలో అయిపోతే ఇంకా మన ట్రెడిషన్స్ ఏం కావాలండి? చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని చేయకుండా పేరెంట్స్ కోసం ఇంజనీరింగ్ చేసి, ఆ డిగ్రీకి సంబంధం లేని జాబ్ చేసి, ఆ జాబ్లో ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూసి పేరెంట్స్ కళ్ళల్లో ఒక ఆనందం కనపడుతుందండి. అది కదండి మన ట్రెడిషన్. ఈ వెస్టర్న్ కల్చర్ అంతా చ చ చ.
Okay, what is your strength,
అవకాశం ఉన్నప్పుడల్లా కామెడీ చేస్తుంటాను.
your weakness?
సిచ్యువేషన్కి సంబంధం లేకుండా కామెడీ చేస్తుంటాను.
Let us say for example, ఎవరికన్నా కావాల్సింది మీ దగ్గరుండి మీరు సాయం చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోతుందంటే హెల్ప్ చేస్తారా?
ఫ్రీ షోనా ఇది? పేమెంట్ ఇవ్వరా? కనీసం మిక్సీ, ఇస్త్రీ పెట్టే, అంటే ఇవ్వకపోయినా చారిటీ అనుకొని చేసేస్తాం అనుకోండి.
లేదు లేదు, పేమెంట్ ఉంటుంది.
ఓ nice.
Just imagine Raju has 7 kids. ఒక రైల్వే ట్రాక్ మీద ఒక గ్రాండ్ మదర్ అండ్ ఇంకో ట్రాక్ మీద 7 కిడ్స్. ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది, ఒకళ్ళనే కాపాడాలి. మీరు రాజు అయితే ఎవరిని కాపాడతారు?
నా కామెడీ ట్రాక్కి రైల్వే ట్రాక్కి లింక్ ఏంటండి?
అది మా మార్కెటింగ్ టీం కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేశారు.
ఇలాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసిన వాళ్ళని ముందు ఆ ట్రాక్ మీద నుంచోబెట్టాలండి ఫస్ట్. లేకపోతే రాజుకి 7 కిడ్సా? ట్రైన్ని కాదు ముందు రాజు నాపాలండి.
ఓకే, బేసిక్ ఇంటర్వ్యూ అయిపోయింది.
Okay, yeah yeah sure.
You can go now. Will get in touch.
అదే <clears throat> yeah, advance ఏమైనా? ఓకే ఓకే, సిగ్గు లజ్జ డబ్బులు లేవు. Got it.
Interview stand up show కనుకుని అన్ని కామెడీ ఆన్సర్స్ ఇచ్చాడు. నిజంగా సిద్ధు ఏంటో తెలుసుకోవాలి.
అయితే ఇన్వెస్టిగేషన్ చేద్దాం.
వాట్?
5 ఏళ్లు అనుమానించే మొగుడుతో కాపురం చేసి విడిపోయాను. మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు. Just follow me.